హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేసింది, ఆషాఢ మాసం అయిపోయింది. ఇప్పుడు శ్రావణ మాసంలోకి అడుగు పెట్టాము. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చాలా ప్రత్యేకమైనది. ఈ సంవత్సరంలో 5 శుక్రవారాలు వచ్చినాయి. ఎప్పుడైనా సరే రెండో శుక్రవారం చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం. కానీ ఈ సంవత్సరం మూడో శుక్రవారం వచ్చింది. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, మా పక్క వాళ్ళు జున్ను పాలు ఇచ్చారు. ఈ జున్ను పాలు చూస్తుంటే నాకైతే ఒక విషయం గుర్తొచ్చింది. అది ఏంటి అంటే, మన జీవితం కూడా అంతేను, పాలలాగానే ఉంటుంది. జున్ను పాలు కాస్తే జున్ను అవుతుంది, అలాగే పాలు కాస్తే పెరుగు అవుతుంది. ఈ పాలలాగే మన జీవితం కూడా ఉంటుంది. సుఖం వచ్చింది అని సంతోషపడకూడదు, అలాగే కష్టం వచ్చిందని బాధపడకూడదు. జీవితంలో సుఖదుఖాలు రెండు సమానమే. ఎక్కువ కాలం ఏది ఉండదు, సుఖమైనా ఉండదు, దుఃఖమైనా ఉండదు. ఏదైనా సరే మన జీవితం మన ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, ఈ పాలు చూడంగానే నాకు అదొకటి గుర్తొచ్చింది. ఎందుకో చెప్పాలనిపించి ఇలా చెప్తున్నాను. జున్ను మాత్రం తిని చాలా రోజులయ్యింది, రోజులు కాదు సంవత్సరాలు అయింది. అక్క జున్ను పాలు ఇవ్వగానే నాకైతే సంతోషంగా అనిపించింది, జున్ను తిని చాలా రోజులైంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జున్ను చూడంగానే తినాలనిపిస్తుంది కదా, అయితే వచ్చేయండి. కానీ మీకు మాత్రం పెట్టను, ఎందుకంటే కొంచెం ఉంది కాబట్టి. Okay, bye friends.